మైత్రేయుడికి పరాశర మహర్షి చెప్తున్నాడు, పుణ్య పాపములన్నవి ఉన్నాయి, రెండూ కూడా ఈ జీవనానికి జీవుడికి బంధహేతువులవుతాయి. ముందుగా పాపాలన్నవి తెలిసి చేసినా తెలియక చేసినా కూడా సుఖానుభవం అయితే మనకి మనస్సుకి రాదు, కానీ పాపానుభవం అయితే వెంటనే కలుగుతుంది. అంచేత అలాంటి పాపాలు తొలగించుకోవడానికి ప్రాయశ్చిత్తము, కృష్ణ నామానుస్మరణము చెయ్యాలి. ఎప్పుడు ఎలాగ చెయ్యాలి ఏమిటి అన్నది ప్రాయశ్చిత్తకాండ లోపల వివరంగా చెప్పారు. ప్రాతః నిశి సంధ్యా మధ్యాహ్నాదిషు, నీవు ఎప్పుడు పడితే అప్పుడు చక్కగా భగవంతుని ధ్యానం చెయ్యవచ్చును. నీవు ఇతర పనులు చేయాలంటే ఒక కాలనియమం ఉంది, దేశ నియమం ఉంది, ఓ పనంతా ఉంది. కానీ భగవంతుణ్ణి ధ్యానించడము, ధ్యానించడం అనగానే పెద్ద పదంగా అనుకోకండి. భగవంతుణ్ణి మనసులో తలుచుకోవడము అది ఎప్పుడైనా చెయ్యొచ్చు కదా. చెప్తారు, వాగస్తి వశవర్తిని నారాయణ శబ్దోస్తి. నీ నాలిక నీకు స్వాధీనంలో ఉంది కదా, తప్పు పలుకుదావన్నా వీలులేని నారాయణ అన్న శబ్దం ఉంది. ఎంచేత మిగిలిన పదాలు ఏవైనా పలకాలంటే ఏదో సకారాన్ని షకారంలాగా, శకారాన్ని సకారంలాగా ఇలా పలకడము, ఒత్తులు పెట్టి పలకడము, ఒత్తులు పీకేసి పలకడము, అక్షరాలు మార్చడము, దీర్ఘాలు తీయడం, ఇలాంటి వందల తప్పులు చేస్తాం కొన్ని పదాలకి. కానీ నారాయణ ఉంది కదా, తప్పు పలకడానికి వీల్లేదే, మామూలు అక్షరాలే ఉన్నాయి. అయినా భగవంతుణ్ణి ఎందుకు ధ్యానించవురా అబ్బాయి అన్నాడు వ్యాస భగవానుడు ఒకచోట. అలాగా మనసులో స్మరిస్తే చాలు, అప్పుడట సద్య పాపక్షయం నరం అవాప్నోతి, అన్ని రకాల పాపాలు కూడా తొలగిపోతాయి మానవునికి. అంటే భగవత్తత్వానికి సంబంధించిన శబ్దమును నీవు అనుసంధానం చేసుకుంటే నీ నర నరాల్లో ఒక రకమైన పవిత్రత ఏర్పడుతుంది. ఆ పవిత్రత కారణం చేత తరువాత నీకు ఇతరములైన దోషములేమీ అంటవు. అది విశేషం అన్నమాట. అంటే కేవలం పాపాలు మాత్రమే తొలగడం కాదు, విష్ణు సంస్మరణాత్ క్షీణ సమస్త క్లేశ సంచయ, నీకున్న సమస్తములైన క్లేశములు తొలగిపోతాయి భగవన్నామ ధ్యానము చేత. దాన్నే పోతన గారు ఒక ఇరవై పద్యాలలో వర్ణించారు. భగవన్నామం అనేది ఒక మంచి జంఝామారుతం అయితే క్లేశములైతే మేఘములు అన్నాడు. అలాగే వరుసగా ఐదారు సీసపద్యాల్లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పద్యాల్లో వర్ణిస్తారు స్వామిని వర్ణించేటప్పుడు. అలాగా క్లేశములన్నీ పోతాయి. ముక్తిం ప్రయాతి, మోక్షాన్ని పొందుతాడు. మోక్షము వేరు, మరణము వేరు. మోక్షం అంటే బంధముల నుంచి తొలగిపోవుట. స్వర్గాప్తి, నిజమైన సుఖాన్ని పొందుతాడు, స్వర్గాన్ని పొందుతాడు.
తస్య విఘ్నో అనుమీయతే, దానికి సంబంధించిన విఘ్నములు ఏమన్నా ఉంటే అవి కాస్త తొలగిపోతాయి. అజామీళుడన్నవాడు ఎన్ని దుర్మార్గాలు చేశాడు, మాధవుడన్నవాడు వెంకటాచల మహత్యంలో ఎన్ని దుర్మార్గాలు చేశాడు, మరొకడవడో గుణనిధి, ఇలాంటి వాళ్ళంతా చూస్తే ఎన్నో పాపాలు చేసిన వాళ్ళు భగవన్నామ ధ్యానము చేత ముక్తిని పొందారు వాళ్ళంతా. అయితే మాకు పాపాలు కాదండి పుణ్యం కావాలన్నావా? పుణ్యం ఉన్నట్టయితే స్వర్గానికి పెడతావు నిజమే. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, నీ పుణ్యము ఖర్చు కాగానే మళ్ళీ మానవలోకానికి వస్తావు. సుందరకాండలో హనుమంతుడు ఆ ఆడవాళ్ళందరినీ చూస్తూ ఉండగా ఒక పోలిక చెప్పాడు వాల్మీకి మహర్షి. స్వర్గంలో ఉండి సుఖాలన్నీ అనుభవించిన తర్వాత నేల మీద పడ్డ తారకల వలె అలాంటి వాళ్ళ వలె ఉన్నారు వీళ్ళందరూ నువ్వు అన్నాడు. అంటే నువ్వు ఎంత పుణ్యము చేసినా పుణ్యము కాగానే మళ్ళీ భూలోకంలోకి రావాలి, పాపం ఉంటే నరకానికి వెళ్ళి మళ్ళీ భూలోకానికి రావాలి. ఆ బ్రహ్మలోకాహ పునరావర్తినోర్జున అంటాడు కృష్ణ పరమాత్మ. బ్రహ్మలోకం దాకా వెళ్ళినా మళ్ళీ వెనక్కి వస్తావురా బాబు, ప్రయోజనం లేదు. అంటే పుణ్య పాపే ఉభే విద్వాన్ విధూయ పరమం సామ్యముపైతి ఉపనిషత్తు చెప్తోంది. పుణ్యపాపాలు రెండూ తొలగించుకోవాలి, తొలగించుకుంటేనే నీకు మోక్షం వస్తుంది.